హలో ఫ్రెండ్స్, నమస్తే. నేను శ్రీలత, Porankis Garden ఛానల్కి స్వాగతం. ఈరోజు అయితే కొన్ని హార్వెస్ట్లు ఉన్నాయండి. బెండకాయలు ఉన్నాయి, అలాగే మనకి పొట్లకాయలు ఉన్నాయి, కొన్ని టమాటోలు ఉన్నాయి, గోంగూర ఉంది. ఇవన్నీ కూడా హార్వెస్ట్ చేసుకుంటూ కొన్ని గార్డెన్ గురించి డిస్కస్ చేసుకుంటూ మనం ఈరోజు అయితే హార్వెస్ట్ చేద్దాం రండి. కొన్ని కాకరకాయలు అయితే ఉన్నాయండి, హార్వెస్ట్ చేద్దాము. ఇది మనం ఎప్పటికప్పుడు వచ్చి నేను కట్ చేసేస్తున్నాను. ఎప్పుడు కూడా హార్వెస్ట్ వీడియో చేద్దామంటే వీలు పడట్లేదు. ఈసారి మాత్రం కొంచెం ఉన్నాయి కదా అని చెప్పేసి వీడియో చేస్తున్నాను చూడండి. ఇవైతే కొంచెం చిన్న సైజు కాకరకాయలు అండి. ఇవి ఈ సైజు వస్తాయి, చాలా బాగా వస్తాయి అన్నమాట. ఇది కూడా కాస్త చిన్నగా ఉన్న కోసేస్తున్నాను. ఇక్కడ కూడా ఒకటి ఉంది చూద్దామండి. ఇక్కడ కూడా ఒకటి ఉంది, చిన్నగా ఉన్న కోసేస్తున్నాను. ఇక్కడ ఇంకా ఉన్నాయి. అయితే హెవీ రెయిన్స్ వల్ల చూడండి ఆకులన్నీ ఇట్లా పండు బారిపోతున్నాయి అనమాట. మనం వీలుంటే ఇట్లా తుంచి ఆకులను పడేసేయచ్చు, లేదా అవి కూడా ఎండిపోయి పడిపోతాయి అనమాట, రాలిపోతాయి బాగా ఎండిపోయి. కంటిన్యూగా మొన్న పదిహేను రోజుల పాటు ఆగకుండా వర్షాలు పడ్డాయి కదండి. ఆ వర్షాలు అప్పుడు ఈ ఆకులన్నీ కూడా ఇట్లా అయిపోయినాయి. మనం డ్రైన్ హోల్స్ బాగానే పెట్టాం టబ్స్కి, అయినప్పటికీ కూడా వాటర్ ఎప్పటికప్పుడు డ్రైన్ అవుతున్నప్పటికీ కూడా హెవీ రెయిన్స్ ఉన్నప్పుడు మనం క్రీపర్స్ కానీ ఈ టమాటాలు ఇట్లాంటివి ఆకులు అయితే మాత్రం పండిపోతూ ఉంటాయండి. అందుకే చూసారా ఆకులన్నీ పండిపోయినాయి, ఇవి మళ్ళీ ఎండిపోయి రాలిపోతాయి అనమాట అవే. ఈ మొక్కకైతే ఇన్ని వచ్చాయి. అక్కడ కూడా ఒక పాదు ఉంది, ఆ కాకరకాయలు కూడా కోసేద్దాం రండి. ఇవి మీరు చూసినట్లయితే కాస్త పెద్ద సైజు అనమాట. ఇది చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. ఇది ఫస్ట్ హార్వెస్ట్ అనమాట, ఈ పాదుకి ఫస్ట్ హార్వెస్ట్ ఇది. చూసారా, ఇవి ఇంకా పెరుగుతాయి, వీటిని ఉంచుదాము. ఇక్కడ రెండైతే వచ్చాయి. మొత్తానికి ఈ పూట అయితే కాకరకాయలు అయితే ఇన్ని వచ్చాయండి. అలాగే పొట్లకాయలు ఉన్నాయి, అక్కడ హార్వెస్ట్ చేద్దాం రండి. ఇక్కడైతే పొట్లకాయ చూడండి రెడీ అయిపోయింది, పొట్టి పొట్లకాయ అనమాట. ఇంక ఇది సైజు ఇంతే ఉంటుంది. అది పొడవు పొట్లకాయ, అక్కడ చూడండి అది పొడవు పొట్లకాయ, అది ఇంకా చాలా పెరుగుతుంది అనమాట. ఇవైతే మాత్రం సైజు ఇంతే ఉంటుందండి, ఇంకా ముదిరిపోతాయి అనమాట. అందుకే నేను హార్వెస్ట్ చేసేస్తున్నాను చూడండి. ఇది దీన్ని అయితే నేను సీడ్స్ ఉంచేస్తానండి, దీన్ని ఏం నేను కదపట్లేదు. చూసారా, ఫస్ట్ అనమాట ఇది, అందుకే ఉంచేసాను. ఇంకా ఇగో ఇక్కడ పిందెలు ఉన్నాయి చూడండి, ఇట్లా ఇక్కడ ఒక పిండి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది. ఇది ఇంకా రెండు మూడు రోజులు అయినాక మనం హార్వెస్ట్ చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ చూడండి బీరకాయ ఒకటి ఉంది, హార్వెస్ట్ చేసేస్తున్నాను.
బీరకాయలు అయితే మాత్రం అండి నాకు హెచ్జి హ్యాపీ గార్డెనర్స్ టీం నుంచి అప్పారావు గారు సీడ్స్ పంపించారండి. నిజంగా ఆ సీడ్స్నే నేను ఈ టబ్స్లో పెట్టాను. అసలు ఇక్కడైతే చూడండి మీరు, అసలు ఒక మొక్కకి ఎన్ని పిందెలో నేను మొన్ననే నైట్ పాలినేషన్ అనేది చేశాను నేను. చూసారా, చక్కగా పిందెలు అయితే ఉన్నాయన్నమాట. దీనికి పెద్ద పెద్ద కాయలు. ఈ కాయ కూడా అప్పారావు గారు పంపించిన ఆ పాదు నుంచి వచ్చిందే. చాలా కాయలు తీసుకున్నాం మనం. బీరకాయలు మాత్రం ఎక్సలెంట్ గా వస్తున్నాయి ఈసారి. అది నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను అనమాట. అలాగే ఇక్కడ కొన్ని టమాటాలు ఉన్నాయి రండి. మీకు నేను చెప్పాను కదండి, నేను ఇందులో టమాటో మొక్క పెట్టాను. అలాగే ఒక గోంగూర కూడా వచ్చేసింది పక్కన, చూసారా. అయితే ఈ ప్లేస్ అంతా ఖాళీ ఉంది కదా, కొత్తిమీర వేసేసాను, ఇందులో ధనియాలు జల్లేసాను, చక్కగా కొత్తిమీర వచ్చేస్తుంది. నేను అందరికి అదే చెప్తున్నాను, ఇంత పెద్ద కంటైనర్ పెట్టుకున్నప్పుడు మనం ఒక కూరగాయ మొక్క పెట్టుకుంటాం, పక్కన గోంగూర వస్తుంది, రెండు వస్తున్నాయి, మీరే చూస్తున్నారుగా. ఇగో దీని నుంచి మనం టమాటాలు కోసుకుందాం. ఈ ప్లేస్ లో ధనియాలు చల్లుకున్నారనుకోండి, మనం చక్కగా కొత్తిమీర వంటలోకి వాడుకోవచ్చు. ఒక కంటైనర్ అనేది స్పెషల్గా పెట్టాల్సిన అవసరం లేదు. టమాటాలు అయితే చూడండి, ఈసారి అయితే మనం టమాటాలు అయితే బాగా ఫెయిల్ అయ్యామండి. నేను మనకి వచ్చిన టమాటాల నుంచే నాటు టమాటాలు వేసి చక్కగా లాస్ట్ ఇయర్ అయితే బాగా పండించాను టమాటాలు. ఈసారి నేను లాస్ట్ ఇయర్ సీడ్స్ నేను తీయలేకపోయాను, అందువల్ల బయట సీడ్స్ వేశాను. నాకేమో అంతగా నచ్చట్లేదు అసలు, టమాటాలు చాలా తక్కువ అనమాట ఈ సంవత్సరం. ఈ మొక్కలు కూడా హెల్దీగా అనిపించట్లేదండి, అదేంటో నాకు అర్థం కావట్లేదు. పెరగడం చక్కగా పెరుగుతుంది చూడండి, కాండం ఎంత లావు ఉందో, మంచిగా హెల్దీగా పెరుగుతుంది పెరుగుతుంది కానీ పైకి వచ్చేసరికి అసలు పూత తక్కువ ఉంటుంది, కాయలు తక్కువ ఉంటుంది. ఈసారి చాలా విచిత్రంగా ఉంది టమాటాలు మాత్రం నాకు. అక్కడ కూడా ఉన్నాయి, కోసుకున్నారండి. ఇది ఒక వెరైటీ అన్నమాట. అసలు చూడండి మొక్క అయితే అసలు ఎంత పెద్దగా పెరిగిపోయిందో చూడండి, బలంగా పెరిగింది. కాయలు చూడండి ఎన్ని వచ్చాయో, చాలా బలంగా ఉంది మొక్క. అసలు దీని మీద చాలా రీసెర్చ్ చేయాలి అన్నట్లుందండి నాకైతే. ఇక్కడ కూడా చూడండి, ఇక్కడైతే ఎంత పెద్ద మొక్క చూడండి ఇది. ఇట్లా ఆకులు విపరీతంగా ఆకులు వచ్చేస్తున్నాయండి, పూత అయితే ఉండట్లేదు. ఈసారి నేను టమాటాలు చాలా ఫెయిల్ అయ్యాను. ఇది చూడండి అసలు పూత అసలు లేదు, మొక్క మాత్రం అసలు ఎంత బాగా పెరుగుతుందో, ఎంతో బలంగా పెరుగుతుంది, ఆకులు బాగా బలంగా పెరుగుతున్నాయి, కానీ పూత రావట్లా. ఇదేంటో నేను చూడాలి.
ఇలాగే ఉన్నాయి ఈ సంవత్సరం టమాటో మొక్కలన్నీ ఇలాగే ఉన్నాయండి. నాకు ఆశ్చర్యంగా ఉంది. నేను ఫస్ట్ ఇయర్ ఏ ఎక్స్పీరియన్స్ లేనప్పుడే అసలు ఒక ఎనిమిది టబ్బుల్లో టమాటాలు వేసి చక్కగా పండించాను అనమాట. ఇది బయట నుంచి తీసుకొచ్చాను, నాకు విచిత్రంగా ఉంది, నాటు టమాటో నాటు టమాటో అని బయట నుంచి తీసుకొచ్చాను. అవి అలాగే భయంకరంగా చూడండి ఎలా పెరుగుతుందో. ఇది చూసారా ఎంత బలంగా ఉంది చూడండి, ఈ కొమ్మలు చూడండి ఎంత బలంగా ఉందో, ఈ మొక్క చూసారా అసలు ఎంత బలంగా ఉందో చూడండి, కాండం చూడండి ఎంతలా ఉందో. కానీ అసలు పూత చాలా తక్కువ. ఇలా ఉన్న మొక్కకి బాగా రావాలన్నమాట ఈల్డ్ అనేది. అది చూద్దాము, దాని నుంచి మనం కొన్ని తెలుసుకుందాం, ఏం కాదు. ఇక్కడ చూడండి ఇలా ఉందన్నమాట. ఈ మొక్క నుంచి ఒకటి రెండు టమాటాలు వచ్చాయి అంతే, చూసారా. అలాగే కొన్ని పచ్చిమిర్చి కూడా కోసుకుందామండి. పచ్చడికి కొన్ని ఒక పది పదిహేను పచ్చిమిర్చి అయితే సరిపోతాయి. నేను ఎప్పటికప్పుడు వచ్చి కోసుకుంటున్నానని చెప్తున్నాను కదండి, నేను స్పెషల్గా వీడియో కోసం ఇన్ని పచ్చిమిర్చి అని ఉంచట్లేదు. ఇవి ఇలా పండిపోతున్నాయి అనమాట, లోపల లోపల పండిపోతున్నాయి. అందులో మొన్నటి వరకు బాగా వర్షాలు ఉండటం వలన అసలు ఎప్పటికప్పుడు వచ్చి ఫ్రెష్గా కోసుకుని వెళ్ళిపోయి పచ్చడి ప్రిపేర్ చేయడం, కర్రీస్లో వాడడం అట్లా చేస్తూ ఉన్నాను. చూడండి పండిపోయినాయి. ఇవి కూడా మనం వంటల్లో వాడుకోవచ్చు, బాగుంటుంది. ఎండుమిర్చి కంటే కూడా పచ్చిమిర్చి చాలా మంచిదని చెప్తున్నారు కదండి హెల్త్కి. కర్రీస్లో కారం కంటే కూడా పచ్చిమిర్చి శాతం ఎక్కువ ఉండేలాగా చూసుకోమని చెప్తున్నారు కదా. కొన్ని పచ్చిమిర్చి కోస్తున్నాను. గార్డెన్లో పచ్చిమిర్చి వస్తున్నప్పుడు మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు వచ్చి కోసుకోవటం బెస్ట్ అండి. మనం కట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టి అవసరం లేదు, మనకి సరిపడా మొక్కలే పెట్టుకోవాలి చక్కగా. పచ్చిమిర్చి మాత్రం కొన్ని మాత్రమే ఒక నాలుగైదు మొక్కలు పెట్టుకుంటే మన కుటుంబానికి సరిపడా వచ్చేస్తుంటాయి. ఎప్పటికప్పుడు కోసుకుని వండుకుంటూ ఉంటే చాలా ఫ్రెష్గా ఉంటుంది, హెల్దీగా కూడా ఉంటుందన్నమాట. చూడండి, ఇవి మనం ఆర్గానిక్గా పెంచుకుంటున్న ఏదైనా సరే చాలా సెన్సిటివ్గా ఉంటాయి అన్నమాట ఆకులు. మెల్లగా జాగ్రత్తగా కోసుకోవాలి. పచ్చిమిర్చి కోసేటప్పుడు ఈ కొమ్మలు వచ్చేస్తూ ఉంటాయి మనకి. ఇది చూడండి పొట్టి పచ్చిమిర్చి, చిన్న చిన్నవి. బాగా వర్షాలు పడ్డాయండి మొన్నటి వరకు కూడా. ఒక రెండు రోజుల నుంచే తెరపిచ్చింది, వరుస పెట్టి వర్షాలు పడుతూనే ఉన్నాయి. చూడండి పచ్చిమిర్చి ఎంత బాగుంది. ఇప్పుడు నేను బీరకాయ కోసాను కాబట్టి ఆ బీరకాయతో పచ్చడి చేయొచ్చు, కొన్ని టమాటాలు యాడ్ చేసి బాగుంటుంది. పచ్చిమిర్చి వేసే చేస్తాను, వీలుంటే వీడియో చేస్తాను, Porankis Kitchenలో పెడతాను చూడండి.
చూసారు. అలాగే ఇక్కడ చూడండి, ఈ టబ్లో పచ్చిమిర్చి పక్కనే నేను కాలీఫ్లవర్ ఒకటి ఉంటే పెట్టాను అనమాట. ఒక మొక్క ఉంటే వస్తే వస్తుంది, లేకపోతే లేదులే అని చెప్పి పెట్టాను. చక్కగా చూడండి కాలీఫ్లవర్ ఫామ్ అవుతూ ఉంది, ఎంతో హెల్దీగా ఉందనమాట. దీన్ని చక్కగా మనం ఇంకొక ట్వంటీ డేస్ అయితే మంచిగా ఈ సైజ్ ఫ్లవర్ అయితే వచ్చేస్తుంది. చూద్దాం. ఇది టూ ఇయర్స్ మొక్క అండి, పచ్చిమిర్చి మొక్క. ఈ ఇయర్ కూడా ఇంకా మనకి ఇంటికి సరిపడా ఇస్తూనే ఉంది. అక్కడక్కడ ఉన్నాయి పచ్చిమిర్చి, పూత మీద ఉంది కదా. డార్క్ గ్రీన్ పచ్చిమిర్చి అనమాట. చూడండి ఈ కలర్ లో ఉంటుంది. నిన్న మొన్న వచ్చి నేను బాగా ఎక్కువ కోసుకెళ్ళాను దీని నుంచి. అక్కడ కూడా ఒకటి ఉంది ఉండండి. ఇది నేను ఈ ఇయర్ మార్నింగ్ మొన్న జూన్ లో పెట్టింది, మంచి పూత మీద ఉందండి చూసారా. ఇంక ఇప్పటి నుంచి ఇది బాగా కాస్తుంది అనమాట కాయలు. ఎక్కువగా మనకి పచ్చిమిర్చికే చాలా తెగుళ్ళు వస్తుంటాయండి, ఆకుముడత వచ్చేస్తూ ఉంటుంది. అలాగే ఏదైనా పెస్ట్ తొందరగా అటాక్ అవుద్ది. కాబట్టి మనం అప్పుడప్పుడు నీమ్ ఆయిల్ కానీ, బాగా పులిసిన మజ్జిగ కానీ వాటర్లో బాగా డైల్యూట్ చేసి స్ప్రే చేస్తూ ఉంటే మనం ఆ సమస్య నుంచి బయటపడచ్చు. బెండకాయలు నిన్నే కోసేసానండి. అయితే అక్కడక్కడ ఇట్లా ఒక్కోటి ఒక్కోటి వచ్చేస్తుంటే చూసుకుని వాటిని కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని ఫ్రిడ్జ్లో వేసుకోవాలి, లేదంటే కనుక ఇవి ముదిరిపోతాయి, చాలా ఫాస్ట్గా ముదిరిపోతాయి. చూడండి ఇక్కడ ఒకటి ముదిరిపోయింది, దీన్ని కూడా కోసేస్తున్నాను. ఇక్కడ కూడా ఒకటి ఉంది, దీన్ని కూడా హార్వెస్ట్ చేసేద్దాం. ఇందో చూసారా, పెద్ద పెద్దగా అయిపోతాయి అనమాట, మనకు కనపడవు. మనం ఇవాళే కదా కోసాము, నిన్నే కదా కోసాము అనుకుంటాం, కానీ మనకు తెలియకుండానే బెండకాయలు ఇట్లా ఎక్కడో ఒక చోట మనకు కనపడకుండా పెరిగిపోతూ ఉంటాయి అన్నమాట. నేను నిన్న కాక మొన్నే వచ్చి కోసుకుని వెళ్ళాను. బెండకాయ ఫ్రై చేశాను. మళ్ళీ చూడండి, ఇవైతే నేను సీడ్స్ కొంచేసానండి. ఈ మొక్కకే బాగా ఎండనిచ్చేద్దాము. ఇక్కడైతే గోంగూర చూడండి, గ్రో బ్యాగ్ లో మనకి గోంగూర చూడండి ఎంత బాగా వచ్చిందో. ఆకుకూరలు వేసుకునే గ్రో బ్యాగ్ లో గోంగూర వచ్చిందండి. ఇది ఎంత పెద్ద వృక్షంలాగా అయిపోతా ఉంది. ఇది వారానికి ఒకసారి మనకు సరిపడా ఆకు వస్తుంది. ఇప్పుడు మనం ఈ ఆకు కూడా కోసుకుని పచ్చడి చేసుకుందాము. చూడండి, నేను ఈ గోంగూరతో పచ్చడి చేసి చూపిస్తానండి. అంతకుముందు పచ్చిమిర్చితో గోంగూర పచ్చడి చేసి Porankis Kitchen పెట్టాను. ఈ రోజు మన టెర్రస్ గార్డెన్ లో వచ్చిన గోంగూరతో ఎండుమిర్చి చేసి పచ్చడి చేసి చూపిస్తాను. ఆ వీడియో Porankis Kitchen పెడతాను, చూడండి. గోంగూర అయితే చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో.
ఇదంతా మనకి సరిపోతుందండి పచ్చడికి. ఒక్క మొక్కే అసలు ఈ మొక్కకు వచ్చే గోంగూర నేను వారానికి ఒకసారి పచ్చడి చేస్తూ ఉంటాను. నెక్స్ట్ ఈ వీక్ పచ్చడి చేస్తే నెక్స్ట్ వీక్ పప్పులో వేస్తూ ఉంటాను అనమాట. ఇదే గోంగూర వాడతాను. నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది అనమాట. మనం టెర్రస్ గార్డెన్లో ఇలా పండించుకున్నది మనమే వాడుకుంటూ ఉంటే నాకు చాలా చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఈ గోంగూర అయితే నేను హార్ కోసేస్తున్నాను. గోంగూర హెల్త్కి చాలా మంచిది కదండి. దీనిలో ఐరన్ కంటెంట్ చాలా ఎక్కువ ఉంటుంది, హిమోగ్లోబిన్ పెరుగుతుంది కదా. ఎదిగే పిల్లలకు కూడా చాలా మంచిది. వీక్లీ వన్స్ అయినా సరే మనం తింటూ ఉండాలి, రక్తహీనత కూడా తగ్గుతుంది. కాబట్టి నేను ఇక్కడ మనము ఇది పెట్టింది కాదు, విత్తనం వేసింది కాదు, మనం ఆకుకూరలు చల్లుతున్నప్పుడు విత్తనం పడి వచ్చేసింది అనమాట. ఇందులో వచ్చింది, ఇక్కడ వచ్చింది చూడండి, మళ్ళీ ఈ ఆకు కొయ్యకి అట్లా అయిపోయింది, అక్కడ ఒకటి వచ్చింది. రెండు మూడు మొక్కలు ఉన్నాయి మన టెర్రస్ గార్డెన్లో. ఆ రెండు మూడు మొక్కల నుంచి కావలసినంత గోంగూర మనకి చూసారా. మనం నాన్ వెజ్ కర్రీస్లో కూడా వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. చూడండి ఫ్రెష్ గోంగూర. చూసారు కదండి ఈరోజు హార్వెస్ట్ అయితే ఇవే అన్నమాట. నేను రెండు రోజుల క్రితమే వచ్చిన హార్వెస్ట్ తీసి మీకు వీడియో పెట్టాను కదా, మళ్ళీ ఈరోజు ఇవి వచ్చాయి అనమాట. చూడండి, మనం కొంచెం మోతాదులో అయినా నాకైతే మా కుటుంబానికి సరిపడా కూరగాయలు అయితే నేను మా గార్డెన్ నుంచే తీసుకుంటున్నానండి. కాస్త ఈల్డ్ తగ్గుతుంది ఇప్పుడు ఈ మధ్య, ఎందుకంటే వర్షాలు చాలా ఎక్కువ ఉండటం మూలన కొన్ని మొక్కలు కులిపోతున్నట్టు అవుతున్నాయి, ఆకులు బ్రౌన్ కలర్ లో వస్తున్నాయి, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడైతే మనకి దొండకాయలు, నేతి బీరకాయలు, చిక్కుడుకాయలు అన్ని స్టార్ట్ అవుతున్నాయి అనమాట. ఇంకొక వన్ వీక్ అయితే చాలా ఎక్కువ మోతాదులో మనకు కూరగాయలు వస్తాయి. ఇంకా ఇప్పుడు ప్రస్తుతం అయితే ఇవి ఎవ్రీడే ఆకుకూరలు మన మన గార్డెన్ నుంచి ఆకుకూరలు తీసుకుంటున్నాం. మనకు కావాల్సినవి మాత్రం మనం గార్డెన్ నుంచే తీసుకుంటున్నాం. బెండకాయలు కానీ, పొట్లకాయలు కానీ, చిక్కుడుకాయలు కానీ, బీరకాయలు కానీ, టమాటాలు కానీ. నేనైతే చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను. మన కుటుంబానికి సరిపడా మనం పండించుకుంటే చాలండి ఫస్ట్, తర్వాత ఎక్స్ట్రా ఇంకా పండించుకోవడానికి చక్కగా ఏమేం ప్రికాషన్స్ తీసుకోవాలో దాన్ని నేర్చుకుంటూ మళ్ళీ మనం ముందుకు వెళ్ళడమే, అంతే ఏం లేదు. ఈ రోజైతే హార్వెస్ట్ ఇవే, ఇవి మీకు నచ్చాయని అనుకుంటున్నాను. అలాగే ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.